ఘనంగా చెంచురామయ్య ఇరవై రెండవ వర్ధంతి నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక చెంచురామయ్య అతిథి గృహంలో శనివారం మాజీ ఎమ్మెల్యే గండిపాలెం జలాశయ ప్రదాత పొన్నెబోయిన చెంచురామయ్య ఇరవై రెండవ వర్ధంతి కార్యక్రమంను మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచలబాబు యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు ఉదయగిరికి ఆయన అందించిన సేవలను స్మరించుకున్నారు అనంతరం వారు మాట్లాడుతూ ఇప్పుడే కొంతమంది ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు వచ్చి ఆయన శ్రద్ధాంజలి ఘటించారు గురువారెడ్డి గారు అల్లు రాజు లాంటి వాళ్ళందరూ కూడా వచ్చి రాజకీయాలు అతీతంగా శ్రద్ధాంజలి గటించి చురామయ్య లాంటి శాసనసభ్యులు ఇప్పటివరకు ఎవరు లేరని చెప్పి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఓడారితే అది మా తండ్రి గారి యొక్క గొప్పతనం ఆయన మంచిదనం అని చేసుకుంటున్నా మనం మంచిదాన్ని చెప్పింటూ ఆ రోజుల్లో రాజకీయాల్లో నీతి నిజాయితీలు కొండపనాయుడు గారు అలాగే మా తండ్రి గారు ఆన వెంకటరెడ్డి గారు బెజవాడ వాళ్ళు అనేక మంది ఆ రోజు రాజకీయాల్లో ఉన్నత విలువల కోసం పనిచేశారు ఆ రోజు రాజకీయాల్లో సంపాదించుకుంటే తప్పు ఈరోజు రాజకీయాల్లో సంపాదించుకుపోకుంటే తప్పు అయిపోయింది వ్యవస్థ అలాగా మారింది కానీ అలాంటి వ్యవస్థలు మా తండ్రిగా రాష్ట్రే మా ముఖ్యమని చెప్పి కూడా నేను తెలియసుకుంటున్నా మా హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో చూస్తే మార్చి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో మా తండ్రి బడ్జెట్ సమావేశంలో అసెంబ్లీలో మాట మాట్లాడిన మాటలు అప్పుడు మాకు అక్కడ ఐఎస్ డిస్ట్రిక్ట్ చూపించారు ఏమైనా నాకే చాలా హత్య ఇస్తే ఆయన మాటలు మేము అసెంబ్లీ గారు మేము ఎలా నేను చూస్తే మా తండ్రి మాట రోడ్ల అసెంబ్లీలో మాట్లాడలేదు నేను ఇదే ఆ అసెంబ్లీకి చివరి సమావేశం నీకు రానని చెప్పారు నాకు నన్ను గెలిపించిన ప్రజలు రాగి సంఘటన తింటున్నారు నేను వేరే అన్న తింటున్నాను నాకు అన్నదండ ఇష్టపడడం లేదు నేను ఎన్నికల్లో నేను గెలిస్తే గండిపాలెం ప్రాజెక్టును సాధిస్తానని చెప్పి నేను వాగ్దానం చేశాను నేను గెలిచి కొన్ని సంవత్సరాలు అవుతున్నా నా యొక్క వాగ్దానం అమలు కాలేదు కాబట్టి నాకు ఇదే చివరి సమావేశాన్ని నేను భావిస్తాను గండిపాలెం ప్రాజెక్టు మంజూరు కాకుంటే నేను తక్షణం రాజీనామా ఇస్తానని చెప్పి ఆ నాలుగు మాటలు మాట్లాడి అసెంబ్లీ బాఖ్యాలు చేసి బయటకు వస్తున్న తరుణంలో అప్పుడు ముఖ్యమంత్రి జగన్ వెంగళరావు గారు మా గారిని కూర్చోమని చెప్పి నేను నెల్లూరు పర్యటనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా గండిపాలెం ప్రాజెక్టును శంకుస్థాపన చేస్తాను చంద్ర నేను రాజీనామా చేయించానని చెప్తా అని చెప్పి ఇచ్చిన మాటకు నేను నిలబడి అప్పుడు ముఖ్యమంత్రి జగన్ వెంగళరావు గారు వచ్చి గండిపాలెం ప్రాజెక్టును శంకుస్థాపన చేయడం జరిగింది